మిల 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 మెరిసే మనసే ఎగిసి దూకిందిలే. ఓ మిల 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 మెరిసే మనసే ఎగిసి దూకిందిలే. కానరాని ఆకాశ దీపం కనుల ముందే కనిపించలే. కానరాని ఆకాశ దీపం కనుల ముందే కనిపించలే. మూగబోయిన రాగమాల మురిసి విరిసి పలికించలే. ఓ మిల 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 మెరిసే మనసే ఎగిసి దూకిందిలే. ఓ మిల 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 మెరిసే మనసే ఎగిసి దూకిందిలే. కరిగిపోయే అందాల కలలే తిరిగి నాలో అగుపించలే. కరిగిపోయే అందాల కలలే తిరిగి నాలో అగుపించలే. వాడిపోయిన ఆశలన్నీ నేడే నాలో చిగురించలే. ఓ మిల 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 మెరిసే మనసే ఎగిసి దూకిందిలే. ఓ మిల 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 మెరిసే మనసే ఎగిసి దూకిందిలే. గుండెలోన కొలువైన స్వామి పండు నవ్వులు చిలికించలే. గుండెలోన కొలువైన స్వామి పండు నవ్వులు చిలికించలే. చేసుకున్న పూజలన్నీ పూచి కాచి ఫలించలే. ఓ మిల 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 మెరిసే మనసే ఎగిసి దూకిందిలే. ఓ మిల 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 మెరిసే మనసే ఎగిసి దూకిందిలే.